రామారావు గారి ముప్పై వర్ధంతి ప్రతి సంవత్సరం ఇక్కడ ఆయన కాడు దగ్గరికి కావడం ఆ మహానుభావుని తెలుసుకోవడం ఆయనకి ఘన నివాళులు అర్పించడం అది ఒక అనవైతిగా అంటే భూమి మీద అందరూ ఉడతారు కిడతారు కానీ అందరూ మహానుభావులు కాలేదు ఒక మనిషి మాత్య విజయపథంలోకి నడవాలంటే అత్యున్నత శిఖరాలకి ఎతగాలంటే సత్సంకల్పం కావాలి దీక్ష ఉండాలి అంటే ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగింది తెలుగు అన్న మూడు అక్షరాలు వింటే నా ఒళ్ళు పులకరిస్తుంది అలాగే ఎన్టీఆర్ అన్న మూడు అక్షరాలు వింటే నా రక్తం ఉప్పొంగుతుంది ఎవరికైనా సరే ఎందుకంటే ఆయన చరిత్ర అటువంటిది ఎన్టీఆర్ అంటే కేవలం నందమూరి తారక రామారావు గారు మాత్రమే కాదు ఆయన అంటే నటలు ఆయన ఇల్లే ఒక నటలు అందులో ఆయన ఒక నటరాజు నటసింహుడు ఈ అంటే తార మండలంలోని తారక ధ్రువ తారకుడు ఆరంటే రాజర్షి రాజకీయ దురంధర యుగంధరుడు రమణీయ రమ్య కమనీయ సౌమ్య గుణధాముడు అందుకే ఆయన అందరి గుండెల్లో నిండుగా మెండుగా ఉండి నేను ఎప్పుడు మీకు అండగా ఉంటానని చెప్పి సినిమాల నుంచి అటు రాజకీయాల్లోకి వచ్చి ఒక సంచలనం సృష్టించి తెలుగుదేశం పార్టీని స్థాపించి ఇవాళే కాదు ఆ సూర్యచంద్రుడు ఉన్నంత వరకు మన తెలుగు చేత ఉన్నంత వరకు ఆయన అందరికీ ఆరాధ్యడం అయ్యారు ఆయన మరి ఆయన ఈ యొక్క ప్రచారం చూసుకుంటే ఎందరికీ అందరికీ ఎంతో అంటే ముఖ్యంగా పార్టీకే కాదు అటు ప్రతి ఒక్కరికి అంటే కుల లేకుండా అటు ఆయన చేసే సినిమాలు అయితేనేమి అంటే ఒక ఆయన నటుడిగా ఆయన నటించినప్పుడు పౌరాణికాలు ప్రాణం పోసుకున్నాయి జానపదాలు జావలిలాడాయి అలాగే సాంఘికాలు సామజ పరగామన సామజ పరగమనాలు అయ్యాయి పద్యం పదులకి పాట నాటు నేర్చింది కళమ తల్లి పండుగ చేసుకుంది కలకలలాడింది గలగల నమ్మింది నా నటల్లో మరి ప్రపంచంలోనే అనితర సాధ్యమైన పాత్రలు ఎవరు చేయలేని పాత్రలు అంటే పౌరాటికం నాకు పరిమితం అయితే అంతేకాకుండా ఎన్నో ప్రయోజన ప్రయోగాలు ఆయన చేశారు అలాగే నటనలో ఆయన ఒక నటధీశాలి అలాగే ప్రయోగాలు నటనలో ప్రయోగాలు చేసిన ఒక నటనాచార్యుడు అలాగే మరి చేసిన ప్రతి పాత్రను కూడా పరకాయ ప్రవేశం చేసి అనుగుణంలో నింపుకుని ఆ పాత్రలకు ప్రాణం పోసిన మహానుభావుడు నందమూరి తారక రామారావు అటువంటి నటుడు ఎటు చూసినా ఎటు వెతికినా కూడా ఎక్కడ మనకి కనిపించడు అని ప్రతి ఒక్కడుగురి తెరతారు అలాగే రాజకీయంగా చూస్తే అప్పుడు ఆనాడు తెలుగుదేశం పార్టీని స్థాపించడం అలాగే అంతవరకు రాజకీయాలు దూరంగా ఉన్న వాళ్ళందరినీ వాళ్ళందరికీ చేయుత బడు బడుగు బలిగిన వర్గాలు వాళ్ళైతేనేమి లేకపోతే తాడితే పీడిత కులాలు మైనారిటీలు అందరూ కూడా ఈ యొక్క రాజకీయాలు ఉన్న ఈ అధికారంలో ఉన్న పదవులు దూరంగా ఉన్న వాళ్ళందరి చేయూత నుంచి తీసుకొచ్చి వాళ్ళని రాజకీయ రాజకీయ పదవులు కట్టబెట్టి అలంకరించిన సత్కరించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు అప్పుడు ఆయన ప్రతి తెలుగు బిడ్డ తెలుగు ప్ర ప్రతి తెలుగు మట్టి గడ్డ కూడా నేను తెలుగువాడిని అని ఆయన చెప్పుకునే దమ్ము ధైర్యం తెగువ అలాగే వాడు ఉన్న అహంకారానికి పదులు పెట్టి స్థానం పెట్టి బయటికి తీసుకొచ్చి వాళ్ళ చేత చెప్పించిన తెలుగు తేజ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టి మరి అంతవరకు నేను చెప్పిన దూరంగా ఉన్న వాళ్ళందరినీ కొంతమందికే పరిమితమైన రాజకీయాలని అందరికీ పంచిపెట్టి కట్టబెట్టి వాళ్ళకి పదవులు కట్టబెట్టి సత్కరించిన అలంకరించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు అలాగే ఆయన రాజకీయాల్లో ఆయన ప్రవేశపెట్టిన పథకాలు చూస్తే ఎంతో సాహసోపేతమైనవి అలాగే సామాన్యులకి ఎంతో అనుకూలమైనవి ఉపయోగకరమైనవి కూడా అంటే ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లోకి రాకముందు వచ్చిన తర్వాత ఆయన ప్రవేశపెట్టిన పథకాలు ఇప్పటికీ కేవలం మన రా తెలుగు రాష్ట్రాల్లోనే కాదు యావత్ భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా దాన్ని వాటిని ఆదర్శంగా తీసుకుని వాటిని ప్రవేశపెట్టి వాటిని ఆ ఫలాల్ని అందరికీ కట్టబెడుతున్నారంటే అది ఆ రామారావు గారు పుణ్యం అందుకే నేను అంటుంటాను ఇప్పుడు ఆయన పేదల ఆకలి తెలిసిన ఆకలి బాధ తెలిసిన అన్న ఆయనే అలాగే జనత యొక్క భవిష్యత్తుకు భరోసా ఇచ్చిన అమ్మాయిని అలాగే ఆయనకు అండగా ఉన్న మహిళలకు స్వా ఆర్థిక స్వాతంత్రాన్ని ఇచ్చిన అన్న ఎన్టీ రామారావు ఇవాళ అలాగే ఎన్నో ఇంకెన్నెన్నో సాహసోపేతమైన అంటే కిలో బియ్యం రెండు రూపాయలు కావచ్చు లేకపోతే పక్కా ఇళ్ళు కావచ్చు కాంక్రీట్ ఇళ్ళు కట్టించిన నిరుపేదలకి అలాగే ఈ చేనేత కార్మికులు వాళ్ళకి ఉపాధి కల్పిస్తూ మనకి చేనేత వస్త్రాలు సగంతరికి ఒక చీర దోవతి అలాగే అప్పుడు మొట్టమొదటిసారి మన దేశంలో ఈ యొక్క ఏదైతే ఈ ముప్పై రూపాయల పెన్షన్ వృద్ధులతో మొదలుపెట్టింది అన్నారు ఎన్టీ రామారావు గారు అలాగే మహిళలకు ఆస్తులు తండ్రి ఆస్తులు సమానకి అయితేనేమి లేకపోతే వాళ్ళకు విశ్వవిద్యాలయం అయితేనేమి తిరుపతిలో పద్మావతి విశ్వవిద్యాలయం అయితేనేమి అలాగే మాండల అంతవరకు ఉన్న ఈ యొక్క ఏదైతే భూ పై అధికారుల యొక్క నిర్లక్ష్యం వల్ల వాళ్ళ వాళ్ళ పైన ఉన్న ఒత్తిడి వల్ల ఏదైతే ప్రజలు సామాన్య ప్రజలు ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరికీ ఆనాడు ఉన్న ఈ యొక్క తాలూకాలని రద్దు చేసి ఆనాడు ఈ యొక్క మాండల వ్యవస్థను తీసుకొచ్చిన మహానుభావుడు నందమూరి తరక రామ్మార్ అంటే ప్రజల వద్ద ఒక పాలన తీసుకొచ్చారు మహానుభావుడు అలాగే అభినవ భగీరాథ ఆనాడు తెలుగు గంగ అలాగే ఈ యొక్క ఏదైతే ఆంధ్ర నివాస సమంతి ఉందో లేకపోతే గాలీరు నగరి ఉందో వీటిలన్నిటి ఇవన్నీ కూడా ఆయన మానసిక పుత్రులు గలు అలాంటివి ఎన్నో రచనలు చేసి ముందు చూపుతో రాష్ట్రం అభిభక్త ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేసి ముందుకు తీసుకెళ్లిన మహానుభావుడు అంతవరకు తమిళులుగా పిలువబడ్డ మనల్ని మనం మనకు మన మనం తెలుగు వాళ్ళం మన తెలుగు జాతి అనే ఒక గుర్తింపు తీసుకొచ్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు అలాగే ఇప్పుడు ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని ఇది ముందు ముందు ఇంకా ఎంతో ప్రజల అభివృద్ధి కోసం అభ్యున్నతి కోసం ప్రతి ఒక్క కార్యకర్త నడుం కట్టాలి నడుం బిగించాలని కోరుకుంటూ ఆయన అంటే ఈ భూమి నిన్నని భూమి మీద అందరూ పుడతారు కిడతారు కానీ అందరు మహానుభావులు కాలేనని ఆయన మరి ఎప్పటికీ నిన్న రోజు ఉన్నంత వరకు కూడా గుర్తుపట్ట గుర్తుండిపోతారు అందుకే ఆయన నిరంతర ప్రజల గుండెల్లో నిత్య జీవన నిత్య ఎవరిన నిత్య అయ్యాడు అలాగే నిండు గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయే నిత్యామృతాన్ని తాగిన దేవుడిగా మారాడు అలాగే మరణం లేని చరస్మరణ చిరస్మరణ చిరస్మరణీయమైన ఒక మాతను జన్మను పొందాడు అలాగే ఆయన ఎవరికి ఆయనకు సాటి కానీ పోటీ కానీ రాలేని విధంగా ఎవరికి దక్కని ఒక మహ మహత్తరమైన జన్మను ఆయన పొందాడు సో అందుకే ఆయనకి చావు లేదు ఆయన ఒక నిరంతరం వెలిగే ఒక మహోత్తమ మహనీయ భగవద్గీత లాంటి జన్మ నందమూరి తారక రామారావు గారు ఈ సందర్భంగా మళ్ళీ ఒకసారి ఆయన ఒకడుగుగా బిడ్డలుగా పుట్టడం మా అందరి పూర్వజను శుక్రత్వం అయితే మరి మేము మా కుటుంబమే కాదు ఇవాళ ఎంత పెద్ద కుటుంబం దేశం అన్నది ఇచ్చి అందరినీ అందులో కుటుంబ సభ్యులుగా చేర్చి మరి ఒక పెద్ద కుటుంబాన్ని ఇచ్చి ఈ యొక్క వారసత్వాన్ని ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ఏదైతే ఈ వారసత్వం ఉందో దాన్ని ప్రతి ఒక కార్యకర్త భుజ మీద మోపి ఆయన ఇక ఆయన నేను చెప్పినట్టు ఆయన ఇక స్ఫూర్తిగా తీసుకుని ఆయన ఏ పోరాట పటిపతం పోరాడి ఎన్ని అడ్డంకులు వచ్చినా తల వంచకుండా ముందుకు సాగిన ధీరో అలాగే ఏదైతే తెలుగు ఎప్పుడెప్పుడు మన జాతికి ఎప్పుడప్పుడు ఏ అవమానం జరిగినా దాన్ని ఆత్మాభిమానాన్ని కాపాడిన ధీరుడు అలాగే తెలుగు వెలుగును ప్రపంచ నలుమూలలు ప్రచరింపజేసిన మహానుభావుడు ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని అందరూ మనం ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి ఈ సందర్భంగా ఘడ నివా ఘన నివాళులు అర్పించుకుంటున్నారు